The sovereign Lord helps me.
ప్రభువగు యెహోవా నాకు సహాయము,
I will not be disgraced.
గనుక నేను సిగ్గుపడలేదు.
Isaiah fifty and verse seven.
యెషయా గ్రంథము యాభైవ అధ్యాయము ఏడవ వచనము.
This is God's promise for us.
ఇది మన నిమిత్తమైన దేవుని యొక్క వాగ్దానము.
I will not be disgraced.
నేను సిగ్గుపడను.
The greatest fear that we have in this world is that we will be disgraced in this world.
ఈ లోకములో మనకుండే అత్యంత భయానకమైన పరిస్థితి ఏమిటంటే సిగ్గు నొందవలసి వస్తోందేమో అన్నట్టుగా.
When we are unable to walk,
మనము నడవలేక ముందుకు వెళ్ళలేక ఉండి ఉన్నప్పుడు, ప్రజలు మన వైపునకు చూచినప్పుడు
when people look at us, we feel so disgraced.
మనకెంతో సిగ్గు నొందినట్లుగా ఉంటుంది.
When we are not able to perform in our work,
మన యొక్క పనిలో చాలినంత ప్రదర్శన మనం చేయలేకపోయినప్పుడు,
when we are not able to succeed in the exams,
పరీక్షలలో సాఫల్యతను పొందలేని పరిస్థితులలో ఎంతగానో సిగ్గునొందిన వారిగా ఉంటాం.
we feel so disgraced. When we speak the wrong things,
మనము తప్పు మాటలను మాట్లాడి ఉన్నప్పుడు ప్రజలు మన నుంచి దూరంగా వెళ్ళిపోతారు.
people get away from us. We feel so disgraced.
ఎంతగానో సిగ్గునొందిన అనుభూతి కలుగుతుంది.
When we commit sin,
మనము పాపమును జరిగించి ఉన్నప్పుడు
our own soul disgraces us,
మన సొంత ప్రాణము మనకు సిగ్గు కలిగేలా చేస్తుంది.
calling us a sinner.
మనలను పాపి అన్నట్టుగా పిలుస్తుంది.
Yes, there are many things in the world
అవును, ఈ లోకములు ఇంకను అనేకమైన కార్యాలున్నాయి.
which disgraces us.
అవి మనకు సిగ్గునందులాగున చేయిచూ ఉంటాయి.
When a couple do not have children,
ఎవరైనా దంపతులకు పిల్లలు లేరనుకోండి, వారెంతగానో సిగ్గునందిన వారిగా ఉంటారు.
they feel so disgraced. When somebody doesn't have a job,
ఎవరికైనా ఉద్యోగం లేదు అనుకోండి, నివాస గృహం లేదనుకోండి, వారికి వివాహం అవ్వలేదనుకోండి, వారు ఎంతగానో సిగ్గునందిన వారిగా ఉంటారు.
doesn't have a house, is not married, they feel so disgraced. Oh, disgrace kills people.
అయ్యో, సిగ్గునందిన విధానం ప్రజల్ని చంపేస్తుంటుంది.
That's why Jesus came,
అందుచేతనే యేసు వచ్చారు.
went through that disgrace.
అట్టి సిగ్గునందే విధానం గుండా వెళ్ళారు.
Though he was God,
ఆయన దేవుడై ఉండి ఉన్నప్పటికీ
yet he took the form of a servant.
ఆయన దాసుని పనివాని స్వారూప్యం ధరించారు.
Servant.
దాసునిగా, పనివానిగా తనను తాను ఎంతగానో ఆయన తగ్గించుకొని ఉన్నారు.
Humbled himself and carried the cross before everybody.
అందరి ఎదుటను ఆయన సిలువను మోసుకుని తీసుకువెళ్లారు.
Allowed himself to be wrongly condemned.
అక్రమముగా శిక్షావిధి తన మీద పలుకుబడ్డానికి ఆయన అనుమతించుకున్నారు.
Allowed himself to be nailed on the cross.
సిలువ మీద మేకుల చేత కొట్టబడ్డానికి ఆయన అనుమతించుకున్నారు.
Allowed himself to die.
మరణించుటకు తనను తాను అనుమతించుకున్నారు.
Allowed himself to be ridiculed by the wicked people.
దుష్టులైన ప్రజల ద్వారా అపహాస్యం పాలు కావడానికి ఆయన తనను తాను అనుమతించుకున్నారు.
Why?
ఎందుకని?
To go through your disgrace,
మీరు సిగ్గుపడిన విధానం గుండా వెళ్ళడానికే,
to understand your disgrace.
మీ యొక్క సిగ్గునందిన విధానాన్ని అర్థం చేసుకోవడానికే ఈ రోజున
Today, he has Destroyed the works of the devil.
ఆయన అపవాది కార్యములను లయము చేసి ఉన్నారు.
Destroyed the wicked words of the wicked people.
దుష్ట ప్రజల యొక్క చెడ్డ మాటల శక్తిని లయము చేసి ఉన్నారు.
Destroyed death.
మరణమును నాశనము చేశారు.
And he rose up alive.
ఆయన సజీవంగా తిరిగి లేచారు.
He is alive.
ఆయన సజీవుడు.
And the Bible says, at the name of Jesus, today every knee bows.
పరిశుద్ధ గ్రంథం చెప్తుంది, ఈ రోజున యేసు నామమున ప్రతి మోకాలు వంగుతోంది.
Every knee on the earth,
భూమి మీద ఉన్న ప్రతి మోకాలును కూడా, భూమి క్రిందను, అలాగే భూమి యొక్క పైభాగములోను
under the earth, above the earth, bows at the name of Jesus.
యేసు నామమున వంగుతోంది.
Every sin bows.
ప్రతి పాపము వంగుతోంది.
Every sickness bows.
ప్రతి రోగము వంగుతోంది.
Every devil bows.
ప్రతి అపవాదియు కూడా వంగిపోతాయి.
Every debt bows.
ప్రతి రుణము కూడా వంగిపోతోంది.
Every oppression of wickedness bows.
దుష్టత్వం యొక్క ప్రతి ఒత్తిడి వంగిపోతోంది.
Jesus said, ask anything, my child, now in my name.
యేసు సెలవిచ్చారు, నా బిడ్డ, ఇప్పుడు నా నామమున ఏదైనాను అడగండి, నేను దానిని మీకు అనుగ్రహిస్తాను.
I will give you whatever you ask.
మీరు ఏది అడిగితే అది,
I will do whatever you ask.
మీరు ఏది అడిగితే దానిని నేను జరిగిస్తాను.
That is the grace He gives us when we become His children.
మనం ఆయనకి బిడ్డలుగా ఉండి ఉన్నప్పుడు అట్టి కృపను ఆయన మనకు అలాగున అనుగ్రహిస్తున్నారు.
The sovereign Lord will help me.
సర్వోన్నతుడైన దేవుడు నాకు సహాయం చేస్తారు.
I will not be disgraced.
నేను సిగ్గునొందను.
Today, turn to Jesus.
ఈ రోజున యేసు వైపునకు మరలుకొనండి.
He will honor you
ఆయన మిమ్మును ఘనపరచును.
for the shame that you have gone through,
మీరు పొంది ఉన్న అవమానమంతటికి నీ ప్రతిగా,
especially for the sake of Jesus.
ప్రత్యేకముగా యేసు నిమిత్తమై
In the same place, you will have praise and honor
అదే స్థలములో మీకు ఖ్యాతిని, మంచి పేరును కలుగుతోంది.
for all the shame that you have gone through,
మీరు అనుభూతి చెంది ఉన్న అవమానం అంతటికి నీ ప్రతిగా, మీరు పొంది ఉన్న సిగ్గు అంతటికి ప్రతిగా, మీరు యేసు వైపుకు మరలు కొనుచుండగా,
disgrace you have gone through, as you turn to Jesus and cling on to Jesus and keep Him as your Father,
యేసునే అంటి పెట్టుకుని ఆయనను మీ తండ్రిగా ఉంచుకొని ఉండగా,
He will turn your disgrace into double portion of honor.
ఆయన మీరు సిగ్గునొందిన విధానమంతటిని రెండింతల ఘనతగా మార్చనయ్యున్నారు.
Today, Jesus has billions and billions of times of honor for the shame He went through to bring us out of shame.
ఈ రోజున మనలను అవమానం నుంచి బయటకు తీసుకురావడానికి యేసు నొందిన సిగ్గు అంతటికీ ప్రతిగా కొన్ని కోట్ల రెట్లు కోట్ల రెట్లు ఘనతను ఆయన కలిగి ఉన్నారు.
You don't need to end your life.
మీరు మీ జీవితాన్ని అంతం చేసుకోవాల్సిన పని లేదు.
You don't need to bow down and lock yourself all alone.
వంగిపోయి ఒంటరి వారిగా బంధించబడి ఉండవలసిన అవసరం లేదు.
Come to Jesus and trust Him.
యేసు చెంతకు రండి. ఆయన యందు నిరీక్షణ ఉంచండి.
He will turn your sorrow into joy.
ఆయన మీ దుఃఖమంతటిని ఆనందముగా మార్చివేయును.
Yes, He will honor you before all people.
అవును, ఆయన ప్రజలందరి ఎదుట మిమ్మును ఘనపరచును.
Let not your heart be troubled.
మీ హృదయమును కలవరపడనీయకండి.
Here's a wonderful testimony.
ఇక్కడ ఒక అద్భుతమైన సాక్ష్యం ఉన్నది.
Arokya Sami, Christy Pushparani.
ఆరోగ్య స్వామి Christy Pushparani.
He is a teacher in a government school.
ఈయన ప్రభుత్వ పాఠశాలలో అధ్యాపకునిగా పనిచేయుచున్నారు.
When he attended one of my meetings,
ఆయన ఒకసారి నా సభలకు హాజరైనప్పుడు
I said, ask Jesus for perfect blessings.
పరిపూర్ణ ఆశీర్వాదాల కోసం యేసును అడగండి అని చెప్పాను.
Everyone who asks will have whatever he asks from Jesus.
అడిగిన ప్రతి వారికి వారు అడిగింది యేసునొద్దు నుంచి వారు పొందుకుంటారని చెప్పాను.
He was traveling in a small scooter.
ఆయన ఒక చిన్న స్కూటర్ మీద ప్రయాణం చేస్తూ ఉన్నారు.
Everyone was making fun of him
ప్రతి ఒక్కరు ఆయన చూసి ఎగతాళి చేస్తున్నారు,
because it was in a bad condition.
ఎందుకంటే అది చాలా దయనీయమైన పరిస్థితిలో ఉంది.
He could not even carry his family to the church.
తన యొక్క కుటుంబాన్ని సంఘానికి కూడా ఆయన తీసుకుని వెళ్ళలేడు.
When he heard this word from God,
ఈ యొక్క మాట అతను దేవుని యొద్ద నుంచి ఆలకించి ఉన్నప్పుడు
everyone who asks Jesus will receive.
యేసును అడిగి ఉన్న ప్రతి ఒక్కరూ కూడా స్వీకరించెదరు అనే మాట.
In faith, he started learning how to drive a car.
విశ్వాసంతో కారు ఎలా డ్రైవ్ చేయాలో నేర్చుకోవడం అతను ప్రారంభించాడు.
Then he said, Lord, give me a car,
ఆ తర్వాత ప్రభువా నాకు కారు ఇవ్వండి అని అడిగాడు.
though I don't have resources.
నాకు వనరులు లేకపోయినప్పటికీ కూడా దేవుడు అతనిని ఘనపరిచి ఉన్నారు.
God honored him. And he enrolled his children in the Young Partners Plan,
ఆయన తన యొక్క బిడ్డలను యవన భాగస్థుల పథకంలో సభ్యులుగా చేర్పించారు.
family in the Family Blessing Plan.
కుటుంబాన్ని కుటుంబాశీర్వాద పథకములో
Amazingly, God gave him a car.
మహాద్భుతంగా దేవుడు వారికి కారు అనుగ్రహించారు.
When he supported the lives of others through the Jesus Calls ministry,
yesu pilipichinadu సేవా పరిచర్య ద్వారా ఇతర ప్రజల జీవితం కోసమై వారు సహకారం అందించి ఉన్నప్పుడు
God also enabled him to buy a vacant land.
దేవుడు వారికి ఖాళీ స్థలాన్ని కొనుగోలు చేసే సామర్థ్యం కూడా అనుగ్రహించారు.
Amazingly, God worked out everything.
మహాద్భుతంగా దేవుడి సమస్తమును కూడా పని జరిగించారు.
Today they are secure.
ఈ రోజున వారు భద్రముగా ఉన్నారు.
God will help you.
దేవుడు మీకును సహాయం చేస్తారు.
Shall we pray?
ప్రార్థన చేద్దామా?
Father, I pray that you will be the all sufficiency of your children.
తండ్రి, మీరే మీ బిడ్డలకు సర్వ సమృద్ధిగా ఉండవలెనని ప్రార్థన చేయుచున్నాను.
Provide for them, prosper them, increase them.
వారికి అనుగ్రహించండి ప్రభు. వారిని వర్ధిల్లింపచేయండి, వారిని వృద్ధి పొందింపచేయండి.
And whatever they have lost, give it back to them in double measure, Lord.
వారి కోల్పోయిన సమస్తమును రెండింతలుగా తిరిగి అనుగ్రహించండి ప్రభువా.
Give them a house.
వారికి గృహాన్నివ్వండి, వారికి స్థలమును అనుగ్రహించండి, వారికి క్రొత్త వాహనం అనుగ్రహించండి, వారికి శ్రేష్టమైన ఉద్యోగాన్ని ఇవ్వండి.
Give them the land. Give them new vehicle. Give them an excellent job. An admission in the best program, in the best college and school for thy children.
మంచి కళాశాలలో, మంచి పాఠశాలలో, మంచి కోర్సునందు మీ ప్రజలకు ప్రవేశమును అనుగ్రహించండి.
In Jesus' name, let the blessing come
యేసు నామములో ఆశీర్వాదం వచ్చునుగాక.
and the demons leave
దురాత్మలు విడిచిపెట్టి వెళ్ళిపోవునుగాక.
and Jesus be honored in this family.
యేసు ఈ కుటుంబంలో ఘనపరచబడుదురుగాక.
Thank you for this blessing.
ఈ ఆశీర్వాదం కొరకు వందనములు యేసు నామములో, Amen.
In Jesus' name, Amen. God bless you richly.
దేవుడు ఐశ్వర్యవంతంగా మిమ్మల్ని దీవించునుగాక.
Like this video,
ఈ వీడియోను లైక్ చేయండి, ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి,
subscribe this channel, and share this video with everyone.
ఈ వీడియోని అందరితో కూడా షేర్ చేయండి.
Call the prayer tower.
ప్రార్థనా గోపురమునకు ఫోన్ చేయండి.
We are here twenty-four hours to care for you.
మీకోసం జాగ్రత్త వహించడానికి ఇరవై నాలుగు గంటలు మేము ఇక్కడున్నాము.
Put your children in the Karunya University and Karunya Christian School.
విద్య కోసమై కారుణ్య విశ్వవిద్యాలయంలో, కారుణ్య క్రిస్టియన్ స్కూల్లో మీ బిడ్డలను చేర్పించండి.
Yes, go to karunya dot e d u website
అవును, కారుణ్య డాట్ ఈడియు వెబ్సైట్ని సందర్శించండి.
or scan this Q R code
లేకపోతే ఈ యొక్క క్యూఆర్ కోడ్ను మీరు స్కాన్ చేయండి.
and you will have more information.
మీరు మరి ఎక్కువ సమాచారాన్ని పొందుకుంటారు.
May God bless you.
దేవుడు మిమ్మును ఆశీర్వదించును గాక.
My precious friend, through the television program
నా అమూల్యమైన స్నేహితులారా, television కార్యక్రమాల ద్వారా,
and through the social media programs,
social media కార్యక్రమాల ద్వారా
which we send out to thousands of people every day,
ప్రతి దినము వేల కొలది మందికి పంపిస్తూ ఉన్నాము.
God's power flows into the people.
దేవుని యొక్క శక్తి ప్రజల్లోనికి బయలు వెలుచున్నది.
Miracles happen.
అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి.
Tears are wiped away.
కన్నీరు తుడవబడుతున్నది.
Lives are built.
జీవితాలు నిర్మాణం చేయబడుతున్నాయి.
We are looking for sponsors for every program that comes through social media every day.
అనుదినము సోషల్ మీడియా ద్వారా వచ్చేటువంటి కార్యక్రమాలకు మీరు స్పాన్సర్ చేయాలని కోరుతున్నాం.
And as your co-sponsor or sponsor, we'll have your names there and your prayer requests, and I'll be personally praying for you.
మీరు స్పాన్సర్గా ఉన్నా సరే, కో స్పాన్సర్గా ఉన్నా సరే, మీ యొక్క ప్రత్యేకమైన పేర్లు అక్కడ ఉంటాయి. నేను మీకోసమే ప్రత్యేకంగా ప్రార్థిస్తాను.
Millions who watch will also pray for you.
ఈ కార్యక్రమాన్ని చూస్తున్న కోట్ల మంది మీ కొరకై ప్రార్థిస్తారు.
God will bless you.
దేవుడు మిమ్మల్ని దీవిస్తూ ఉన్నాడు.
We'll send you a copy also.
మీకు ప్రత్యేకమైన కాపీని కూడా పంపిస్తాం.
So please call this number
దయచేసి ఈ యొక్క నెంబర్ను మీరు సంప్రదించండి.
when you have the birthday, your birthday or your loved one's birthday,
మీ జన్మదిన సందర్భంగా, మీ జన్మదినమైనా, మీ ప్రియులైన వారి జన్మదినమైనా సరే, మీ వివాహ వార్షికోత్సవమైనా,
wedding anniversary, or the loss of a loved one, a memorial day,
లేదా మీ యొక్క ప్రియులైన వారిని కోల్పోయినప్పుడు వారి యొక్క జ్ఞాపకార్థమైనటువంటి దినాన్ని బట్టి,
or a Thanksgiving offering,
ఒకవేళ కృతజ్ఞత కానుకగా
or giving one month's salary as the first month's salary when you get a job,
మీకు ఉద్యోగం లభించినప్పుడు ఒక్క నెల జీతాన్ని కానుకగా మీరు పంపించినట్లయితే మీరు దేవుణ్ణి ఘనపరుస్తూ ఉన్నారు.
you can honor God. All your donations are going for the service of the people in the name of Jesus.
మీరు పంపించేటువంటి విరాళములన్నీ కూడా యేసుక్రీస్తు నామములో నిరుపేదలకు సహాయపడుతున్నాయి.
Here's how you can support.
ఈ విధంగా మీరు స్పాన్సర్ చేయవచ్చును. లక్షలాది మందిని తాకబడుచున్న ఈ టెలివిజన్ కార్యక్రమానికి మీరు W W W dot jesus calls dot O R G అను మా వెబ్సైట్ ద్వారాను మరియు మీకు సమీపంలో ఉన్న yesu pilipichinadu ప్రార్థనా గోపురమును వ్యక్తిగతంగా సందర్శించి మీ ధారాళమైన కానుకలను సమర్పించవచ్చును.